హాయ్ అండి, నేను తల ఎక్కువ పెరగడానికి తలలో పేలు కట్ట లేకుండా ఉండడం గురించి నేను ఆయిల్ తయారు చేశానండి. మంచి కొబ్బరి నూనె కొన్నానండి. కొన్న తర్వాత మందారం ఆకులండి, గోరింటాకు, మందారం ఆకులు, గోరింటాకు, వేపాకు, కరివేపాకు, మునగాకు, ఇవన్నీ ఆకులన్నీ కూడా మనవే, మన చెట్టువేనండి. ఇవన్నీ కూడా అన్ని రకాల చెట్లు మెంతులు వేసి నూనె తయారు చేశాను. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ముందు మెంతులు వేసానండి. మెంతులు వేసిన కొంచెం బాగా వేగిన తర్వాత ఈ ఆకులన్నీ మందార పువ్వులు అన్నీ వేసానండి. ఓ ఫైవ్ మినిట్స్ అలాగ వేగుతూ ఉండాలండి, మాడకూడదు. వేసినంటే భయపడకండి ఎవరో కూడాని, నురగొచ్చేస్తుందండి. అది అలాగా నురగంతా పోయి ఆయిల్లోకి పోషకాలన్నీ కూడా దిగుతాయండి. దిగిన తర్వాత మనం బాగా మట్టుకి వేపాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టాలండి. అదంతా అయిన తర్వాత దించేసాను. ఫ్యాన్ గాల్లో బాగా చల్లారబెట్టాను. చల్లారి చూసారా, ఆ ఆయిల్ అంతా కలర్ మారిపోయింది, గ్రీన్గా వచ్చిందండి ఆయిల్ అంతా వీటి వల్ల. అప్పుడు అదంతా చల్లారింది, బాగా చల్లారి పెట్టేశాను. చల్లారి పెట్టి ఇదంతా కూడా దాంట్లోకి వడకట్టి దాంతో వడకట్టడం జరిగిందండి. చూడండి మెంతులు ఎంత బాగున్నా, కానీ ఏది కూడా మాడకూడదండి, ఒకటే గుర్తుపెట్టుకోండి. మాడితే ఆయిల్ అది ఒకలా ఉంటుందండి. మాడకుండా అన్నీ కూడా ఇలాగే పట్టుకుంటే క్రిస్పీగా ఉండేలాగా మనం వేపుకోవాలండి ఆకులు. మరి మాడిపోతే బాగోదు, అందువల్ల నేను మార్చలేదు, వేపాను. అలా మగ్గితే చాలండి. అది కూడా ఆకు చూసారా ఆయిల్ ఎంత బాగుందో చూడండి, గ్రీన్గా వచ్చిందండి. గోరువెచ్చగా ఉన్నదప్పుడు మనం బుర్రక రాసుకోవాలండి. ఎందుకంటే ఇందులో నేను ఆనియన్ కలబంద వేయలేదండి, అది వాటర్ సంబంధించింది కదండి. ఆయిల్ ఎక్కువ నిల్వ ఉండదు ఆ రెండు వేస్తాను, అందువల్ల నేను వేయలేదండి. వేయడం మానేసి ఓన్లీ వీటితోటే చేశానండి. ఉసిరికాయలు ఉండేయండి, ఆ ఉసిరికాయలు మేము మొన్న ఊరబెట్టేసుకొని తినేసాము, అందువల్ల ఉసిరికాయలు కూడా లేవు, అందుకే వేయలేదు. ఆనియన్ కానీ కలబంద కానీ మీరు నిలబెట్టుకుంటే మటుకు రెండు వేయొద్దు, వారానికి కట్ట అలాగా అయిపోయేలా ఉంటేనే వెయ్యండి మీరన్నా ఎవరన్నా సరే. కానీ ఎక్కువ వేసే బాగా వేపండి. ఆయిల్ చూసారు ఎంత బాగుందో చూడండి, చాలా చక్కని మంచి రంగు వచ్చింది. ఇందులో అన్నీ కూడా మంచియేనండి. వేపాకు కొంచెం ఎక్కువగానే వేసాను, బుర్రలో దురద కానీ పీలు కానీ ఏమీ ఉండకుండా ఉంటాయి. ఇది రాసుకున్న తర్వాత మనం వెంటనే తలస్నానం కూడా చేయనవసరం లేదు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు మొత్తం అందరూ రాసుకోవచ్చండి. ఇందులో అన్నీ కూడా వేసినవన్నీ కూడా మంచివేనండి. ఇందులో చెడి కానీ పాడైపోయినాయి కానీ ఏమీ లేవండి. కానీ ఆకు అంతా దూసిన తర్వాత ప్రతి ఆకులు కూడా నీట్గా కడిగేసి బాగా కూడా ఫ్యాన్ గాల్లో మాత్రమే ఆరబెట్టిన తర్వాత మనం ఈ నూనెలో వేయాలండి. ఎందుకంటే డస్ట్ కట్టా ఉంటుంది కదా, అందువల్ల మటుకు మనం ఎలాగే చేయాలి ఎప్పుడు కూడా. ఆకులు చూసారా ఎలా ఉందో, పట్టుకుంటే మ్యాష్ అయిపోతుంది. అలాగే చేసుకోండి మీరు కూడాని. మరి అది మనకి వేస్ట్ ఏమీ కాదు. రాత్రి పడుకునేటప్పుడు దోమలు కట్టా కరకుంటా ఉండడం గురించి ఇది మనం రాసుకొని పడుకోవచ్చండి. పగ్గొట్లు గట్రా పాడైపోతాయని మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే ఆ దోమలు నోట్లో పడే కంటే రెండు రో రెండు రోజుకోసారి పగ్గొడ్లు ఉతుక్కుంటే ఏమీ అయిపోదండి. అందువల్ల చిన్నపిల్లలకే కాదు పెద్దోళ్ళకే కాదండి, దోమలు కట్ట ఉంటున్నాయి కదా, ఇవి కుట్టుకుంటూ ఉంటాయండి. చాలా మంచిదండి. ఇది కూడా వేస్ట్ ఏమీ లేదు. ఈ నూనె మట్టికి మనం రాసుకుంటే కుదుళ్ళు కూడా దృఢంగా ఉంటాయండి. ఎక్కువ జుట్టు కూడా ఎదుగుతుంది. మా అమ్మాయిలు ఇద్దరికి కూడా జుట్టు బాగానే ఉంటుందండి, నాకు కటనే. ఎందుకంటే మనం ఇది రాసుకోవడం వల్ల మనంతా కూడా యూజ్ఫుల్లేనండి. తలస్థానం మీరు వెంటనే చెయ్యక్కరద్దు, చాలా తల ఎక్కువ కూడా పెరుగుతుందండి. తలస్థానం వెంటనే చేయక్కరద్దు. మామూలుగా వారానికి రెండు సార్లు మూడు సార్లు ఎలా రాస్తామో అలాగే అండి తలస్థానం చేయండి. మా చిన్న అమ్మాయికి రాస్తున్నానండి. ఫస్ట్ మా అమ్మాయి పెద్ద అమ్మాయికి రాసి కొప్పు వేస్తాను. తర్వాత మా చిన్న అమ్మాయి కూడా పాయ పాయ తీసి కొప్పు వేస్తానండి. అది అలాగా మసాజ్ చేసుకుంటూ రాయాలండి.
బాయ్
నూనె మట్టికి అలా రాస్తూ ఉంటే భలే ఉంటుందండి.
ఏం పోదు.
మసాజ్ మట్టుకి చెయ్యాలండి. మా చిన్న అమ్మాయి ఎక్కువ రాసే ఎక్కువ రాసే ఇక్కడ గోలండి. అది ఏం చేసినా అలాగే ఉంటుంది మా చిన్న అమ్మాయికి. నూనె మట్టుకి ఎక్కువ రాసానండి. నూనె ఎక్కువ రాసుకొని ఉంటే మనకి దురదలు గిరదలు కూడా ఏమీ రావు, మంచిదండి. హెయిర్కి కూడా మంచి పోషణ అండి. మీరు అందరూ కూడా ఇలాగ వాడండి. వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో నాకు మట్టి చెప్పండి. మీ ఇంటిలో పాత మా అమ్మగారేటి, మేమేటి, మా హస్బెండ్ ఏటి, ఆడవాళ్ళటి మొగోళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాడొచ్చండి. ఇది ఎంత బాగుంటుందండి. మన వెంటనే తలస్థానం ఏం చేయక్కరొద్దు, అంత మంచిదండి. చాలా బెనిఫిట్ అండి ఆయిల్. మా పెద్ద అమ్మాయికి అయిపోయిందండి, కొప్పెడేసాను. మా చిన్న అమ్మాయి కూడా వేసి చక్కగా నూనె రాసాను, కొప్పెడేసుకుంది. మీరందరూ కూడా తల్లంటుకలు కాడ వచ్చేద్దని ఫీల్ అవ్వద్దు. ముసలింటికలు గట్రా ఏమీ రావండి. వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది, తెల్లంటుకలు కూడా వచ్చేస్తున్నాయి. ఈ ఆయిల్ ఒకసారి ప్రయత్నించండి. బాయ్.